కదా నా పాటను సహకరించి కదా ఫాలో అవ్వాలని ఆశపడతా ఉన్నాం. హల్లెలూయా. గలిలయ తీరాన యేసు అద్భుతాలు చేసినాడులే, ఎత్తైన కొండ కాడ బోధలను చేసినాడులే. ఈ ఓడ పట్టుకుని జడ పట్టుకుని చూడబోకుమన్నా, మన సేవ చేసి ఆ దేవాదేవుని చేరుకొల్తుమన్నా. పయ్యరో సయ్యర్ సై, పైలం పట్టు పందెం పట్టు, పాటలతోనే ఐలం సాగరో, ఓ, పాటలతోనే ఐలం సాగరో. గలిలయ తీరాన ఆ యేసు అద్భుతాలు చేసినాడులే, ఎత్తైన కొండ కాడ బోధలన్నీ చేసినాడులే. ఈ ఓడ పట్టుకుని జడ పట్టుకుని చూడబోకుమన్నా, మన సేవ చేసి ఆ దేవాదేవుని చేరుకొల్తుమన్నా. అందరూ చప్పట్లు కొడదాం. Glory. Praise the Lord. నజరేతి వాడా కొలువై ఉన్నాడు, కోనేటి దారిలో ఎవు కాడ, ఎవు కాడ. నజరేతి వాడా కొలువై ఉన్నాడు, కోనేటి దారిలో ఎవు కాడ, ఎవు కాడ. కరుణించినాడు ఓ గ్రుడ్డివాని, కన్నుల నీటిలో కడుగుము చూడుము. చూడ సత్యమే చెప్ప సౌఖ్యమే ఆడి పాడబోయి. చూడ సత్యమే చెప్ప సౌఖ్యమే ఆడి పాడబోయి. గలిలయ తీరాన యేసు అద్భుతాలు చేసినాడులే, ఎత్తైన కొండకాడ బోధలన్నీ చేసినాడులే. ఈ ఓడ పట్టుకుని జడ పట్టుకుని చూడబోకుమన్నా, మన సేవ చేసి ఆ దేవాదేవుని చేరుకొల్తుమన్నా. చప్పట్లు కొడదాం. స్తోత్రం.
కానానిలోన కళ్యాణమందున నీటిని ద్రాక్షరసముగా మార్చినాడులే, మార్చినాడులే. కానానిలోన కళ్యాణమందున నీటిని ద్రాక్షరసముగా మార్చినాడులే, మార్చినాడులే. గద్దించినాడు ఓ పెను తుఫాను, సంధించి నీళ్ళ మీద నడిచినాడులే, నడిచినాడులే. మోగా గొంతులై పలికినారయ్యా, చెవిటి జీవులై విన్నారు అయ్యా. చూడ సత్యమే, చెప్ప సౌఖ్యమే, ఆడి పాడబోయి. చూడ సత్యమే, చెప్ప సౌఖ్యమే, ఆడి పాడబోయి. గలిలయ తీరాన యేసు చేసినాడులే, ఎత్తైన కొండకాడ బోధలను చేసినాడులే. ఈ వడ పట్టుకుని జడ పట్టుకుని చూడబోకుమన్నా, మన సేవ చేసి ఆ దేవాదేవుని చేరుకొస్తుమన్నా. తీరాన యేసు అద్భుతాలు చేసినాడులే, ఎత్తైన కొండకాడ బోధలను చేసినాడులే. ఈ వడ పట్టుకుని జడ పట్టుకుని చూడబోకుమన్నా, మన సేవ చేసి ఆ దేవాదేవుని చేరుకొస్తుమన్నా. అయ్యరో సయ్య సయ్య పైన పట్టు పన్ను పట్టు పాటలతోనే అయినము తాగలో, ఓ పాటలతోనే అయినము తాగలో. లాలలలా, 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 ఆ, లాలలలా, లాలలలా. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. అట్లా కళ్ళు మూసుకోండి. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. పరిశుద్ధుడా, పవిత్రుడా, మహోన్నతుడా, సర్వాధికారి ప్రభువా, శ్రీరామనగర్ గ్రామంలో మంచి యవనస్తులు బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రాంతానికి నడిపించి శ్రేష్టమైనటువంటి చక్కగా మీరు వాడుకుంటున్న నీ మహాకృపను బట్టి నీకు వందనాలు.
బిడ్డలకి ఇచ్చిన ప్రయాసను బట్టి నీకు వందనాలు. వారు ఎంతైతే ఖర్చు పెట్టి ప్రభా ఈ కోడికలు జరిగిస్తున్నారో అంత రెట్టింపు ఆశీర్వాదం నీ బిడ్డలకు మాకును సహాయం చేయండి. మా వెనక నీకు బిడ్డలు పాటలు పాడుతున్నారు. తిరిగి నైనా ప్రభా వేదిక పైన నిలబడినటువంటి మీ సేవకులు నోటంటుస్తున్న ప్రతి మాట మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయమని అడుగుతూ ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోమని క్రీస్తు పేరిట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరచుదాం. మంచిగా పాట పాడి వినిపించిన దైవజనులకు మా యొక్క హృదయపూర్వకమైన వందనాలు, వందనాలండి. ఈ సమయంలో ఒక పాట పాడుకుని మరి ఒక పాట పాడుకుని మనము దేవుని నామాన్ని మహింపరచుదాం. దాని తర్వాత మన మధ్యలో కొన్ని కొరియోగ్రఫీస్ ఉన్నాయండి. ప్రతికొల్లంక గ్రామం నుంచి వచ్చిన పిల్లలు కొరియోగ్రఫీస్ చేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. దయచేసి ఈ పాట పాడిన తర్వాత వారు త్వరగా సిద్ధపడి ఇక్కడికి రావాలని తెలియచేస్తున్నాము. సమయం చాలా అయింది, ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు ఒక పాట పాడుకుందాం. పాట పాడడానికి మన మధ్యలో దైవజనులు సమర్పణరావు గారు, అదేవిధంగా అమృతరాజు గారు కూడా వచ్చి ఒక పాట పాడి దేవుని నామాన్ని మహింపరుస్తారు. కొరియోగ్రఫీస్ అయిపోయిన తర్వాత కూడా మనకు ఆరాధన ఉంటుంది. ఆ ఆరాధన నడిపించడానికి మరి అమృతరాజు గారు మన మధ్యలో ఉన్నారు. అప్పుడు కూడా వారు ఆరాధన నడిపిస్తారు. దయచేసి అందరూ కూడా సిద్ధపడాలి. మన మధ్యలో సాక్ష్యం చెప్పడానికి పాస్టర్మ గారు, మా ఆత్మీయ తల్లి గారు ఇక్కడ ఉన్నారు. అలాగే వర్తమానం అందించడానికి మా ఆత్మీయ తండ్రి గారు కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గమనించి సిద్ధపడి ఉండాలని ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాము.
హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధునికి మహిమ కలుగును గాక. పశుశాలలో నీవు పవలించినావు అని పాడుతూ స్తుతిద్దాం. పశుశాలలో నీవు పవలించినావు, పరమాత్ముడవు నీవు, పసిబాలుడవు కావు.
దేవా, పశుశాలలో నీవు పవళించినావా?